ముహూర్తం ఉంటే ఇవాళ పెళ్లి చేసేలా ఉన్నారు.
Good. By the way, two hours ten minutes అయింది. సో థర్డ్ అవర్కి చార్జ్ చేస్తాను.
ఏంటి అమ్మాయి నచ్చలేదా? రెండు వారాల్లో ఏదో పని మీద ఇండియా వెళ్తుంది, ఆరు నెలల వరకు తిరిగి రాదు. మీ అందరికీ పర్లేదంటే
సాంబు.
అయ్యో, ఇలా వచ్చావేంటి?
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? నీ చెస్ బోర్డ్ షర్ట్ కన్నా బానే ఉంది.
నాకేం ప్రాబ్లం లేదు, చెప్పాలంటే చాలా బాగున్నావు. అమ్మ మన ఇద్దరిని వెంటనే ఇంటికి రమ్మంది, ఏదో పని ఉందంట.
క్రెడిట్ కార్డు ఇవ్వు.
అమ్మా, ఈ హడావిడేంటి? ఏం జరుగుతుంది ఇక్కడ? ఓయ్,
వచ్చేసారా?
దర్జీ వచ్చారు.
నమస్కారం అండి.
ఎందుకు?
పెళ్లికి పట్టు పంచ, సిల్క్ చొక్కా వేసుకోవాలి.
పట్టు పంచి సిల్క్ చొక్కా,
సూటు బూటు వేసుకుని తాళి కడతావా?
రండి.
పెళ్లి వస్త్రాలు సాంప్రదాయంగా ఉండాలి కదా.
మరీ అంత పొడవద్దు, కొంచెం తగ్గించండి. కొంచెం.
అక్క, ఆయన దర్జీ, ఆయనకి తెలుసు.
నీకు తెలీదు, ఊరుకోరా. మీరు తగ్గించండి, కొంచెం తగ్గించండి. ఆ
చేరమాల్, ఏదో వాసనమా?
నేను కాదండి.
మన ఇంట్లోనా?
ఇక్కడ కాదు, ఎక్కడో దూరం నుంచి వస్తుంది.
కిషోర్ అంటే నువ్వేనా?
సార్, మీరేనా? అదేంటి అలా ఉన్నారు?
I'm Kishore, Sam sir P A.
సర్లేవా, pant వేసుకున్న పనోడివి.
Sir, this is chino sir.
ఊనో sir.
And you
ఏంటి సార్ ఆ స్మెల్?
బాగుంది కదా? రోజత్తర ఇంట్లో కొడితే ఊరు శివారు దాకా వస్తుంది, అది దీని కెపాసిటీ.
రోజు అని చెప్పి రోజు కొట్టకండి, మా సార్కి పడదు.
ఏదో సార్ పీల్చు.
ఏదో వాసన భరించలేకపోతున్నాను.
సార్, ఏం లేదు నాన్న, ఏం లేదు.
ఏదో
ఏంటిది?
కార్ ఫ్రెషనర్ సార్, ఇప్పుడు చాలా అవసరం.
బా, శంకరజాతి సరుకు. ఏమైనా అత్తను కొట్టేది లేదురా అబ్బాయి. ఎంతకీ మా వ్యాపారం అలా నడుతుంది? సాంబడు బాగానే లాక్కొస్తున్నాడా?
ఇంతకీ మీదే వ్యాపారము?
ఏటే సాంబడు చెప్పలేదా నీకు?
అత్తరు పుష్పరాజ్ అంటే అంబాజీపేటలో వరల్డ్ ఫేమస్. మా తాతల ముక్కు పావురే మరి అడుగొచ్చింది ఇప్పుడు.
శామ్, శామ్, ఏం లేదు, ఏం లేదమ్మా, ఏం
అమ్మా ఊపిరి
కంగారు పడొద్దు నాన్న, డాక్టర్ వచ్చేస్తారు.
మా బాసు పర్ఫ్యూమిస్ట్, అత్తరిస్ట్ కాదు.
ఆ కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే అదే సెడగొట్టిందని మీ సెంటుగాళ్ళు వచ్చే మా అత్తరికి అడ్డకత్తర వేశారు.
సార్.
అయినా ఏముందయ్యా మీ సెంటు బుడ్డిల్లో? ఊపుడు ఎక్కువ వచ్చేది తక్కువ. ఎంత కొట్టినా గంటకు మించి పని చేయదు. అదే అత్తరు చూడు, ఊపుడు అక్కర్లేదు కొట్టుడు అక్కర్లేదు, కొంచెం పూస్తే కిలోమీటర్లకు వస్తుంది. అయినా మొగుడు పోయి ముడుసుకు పడుకుంటే రంకుమోడు వచ్చి పైట్ లాగినట్టు ఈ వయసులో అడిగి పెళ్ళేంట్రా?
బంగారం పాతదైనా బంగారమే సార్.
శామ్, మెల్లిగా లోపలికి వెళ్దాం.
ఏమైందిరా, ఊపిరి పీల్చుకోలేకపోతున్నావా? గాలి పీల్చుకోవడం కష్టం అవుతుందా?
ఏంటి ఏంటి నాన్న, ఏమిటి నాన్న, ఏమైందిరా శామ్?
ఏమైంది? కూర్చో నాన్న. ఏమైంది?
చెప్పరా ఏమైందిరా? లోపలికి వెళ్దాం. అరే అరే అరే, అయ్యో Sam, Sam,
అయ్యో,
Calm down sir, take a deep breath.
ఆ కింద పెట్టు.
వాడు ఇబ్బంది పడుతుంటే
అలా
ఏం కాదురా, ఏం కాదు.
సాంబడా, పిల్లలకు కోచింగ్ ఇవ్వాల్సిన వయసులో నువ్వు బ్యాటింగ్ దిగుతున్నావేంట్రా?
ఏం లేదులే, ఏం లేదమ్మా, ఏం లేదులే, ఏం లేదు.
అమ్మాయి ఎవరు?
తనే అవంతిక, మన శ్యామ్కి కాబోయే భార్య.
ఏ అమ్మాయి బాగానే ఉన్నావుగా, ఈయన చేసుకుంటున్నావేంటి? ఏ క్యాస్ట్?
బ్రాడ్కాస్ట్. ఎక్కడికి వెళ్ళినా లగేజ్తో పాటు క్యాష్ తీసుకొస్తారేంటి సార్, మరీ టైప్ క్యాస్ట్ లా ఉన్నారు.
నువ్వు అవన్నీ ఏం పట్టించుకోకలే నాన్న.
వయసు కూడా చిన్నదిగానే ఉంది. మావాడంటే నిజంగానే ఇష్టమా నీకు?
ఓ సార్ సార్ మీరు నాకు సైగ చేయండి సార్, నేను చెప్పిస్తాను. I translate. ఏంటి అత్తరు కావాలా?
ఏ నువ్వు ఊరుకోరా,
అది
ఓర్ని భలేటోడివే, మన గతం ఇంకా మర్చిపోలేదన్నమాట.
నువ్వు ఊరుకోరా.
ఏంటి అత్తరు మీ మనసు దోచుకుందా? అబ్బో అబ్బో అబ్బో. అదిగా సార్, అది మీరు సార్ మీరు క్లియర్గా చెప్తే కదా సార్ తెలిసేది
రే కిషోర్గా, నువ్వు నోరు మూసుకో, పిచ్చివాగుడు వాక్కో. నాన్న గట్టిగా గాలి పీల్చుకో.
సార్. అదిగా సార్, సరిగా చెప్పండి సార్ మీరు. సార్ సార్ అది
నేను చూసుకుంటాను. Come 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 come
ఎక్కడికి తీసుకెళ్తావు?
నేను చూసుకుంటానంటీ.
వచ్చు.
నువ్వు రామ్మా.
ఎక్కడో కొడుతుంది చిన్న.
చెరువు ఎండిపోయి చేపలు ఏడుస్తుంటే గద్దొచ్చి
ఏంటి సగం సేపు వెళ్ళిపోతావేంటి? గద్దొచ్చి
గుడ్డు మింగిందని సామెత.
అకాయ్, ఆ పిల్లని చూస్తే మూడు పదులు దాటినట్లేదు, మనం ఎలా చేసుకుంటుంది? నీ ఇల్లు డబ్బో చూసిందేమో.
రే బాలేవాడివే, చాలా పద్ధతి గల అమ్మాయి. నువ్వేంటి ముందు తయారవు, పెళ్లి పనులున్నాయి. అమ్మా ఎక్కడికి వెళ్ళారమ్మా?
అక్కడ స్తంభం ఉందా?
చిన్నవి కానీ నాలుగున్నాయి. బాస్, ఆ బాసికం బుగ్గ మీద చుక్క చాలా బాగున్నాయి బాస్.
నువ్వే కట్టుకో.
ఓం శ్రీ మహాగణపతియే నమః. అయ్యా కళ్ళజోడు తీయండి. అది మన సాంప్రదాయం కాదు బాబు.
సి సి
ఓం భూ ఓం భువ. నేను చెప్పే మంత్రాలు చెప్పు బాబు.
మంత్రాల? సరే ఏదో ఒకటి చెప్పు అంటలే.
ఓం సువః
Five minutes five minutes.
ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
సి
ఏమండి ఎక్కడున్నారు మీరు?
స్వర్ణక్క
ఏంటే?
ఇట్రా.
ఆ సరే మీరు భోజనాల సంగతి చూడండి.
సంగీతక్క ఇలా రా.
ఏంటే పనిలో ఉన్నాను చెప్పు.
ఏంటి నాన్నా?
ఇలా రండి.
ఏంటి
అన్నయ్య చూసారా? పెళ్లి చేసుకుంటాడని ఎప్పుడైనా అనుకున్నామా? ఎంత అందంగా ఉన్నాడో కదా అన్నయ్య.
వాడికేంటే పుట్టుకతోనే అందగాడు.
ఎంత ముద్దుగా ఉన్నాడో.
రే వాడి ఫేస్బుక్ ప్రొఫైల్ మనమే మెయింటైన్
ఆ
ఆ అవును,
చేస్తున్నాం కదా, పెళ్లి రోజు ఫోటో దిగిపోతే ఎలా?
అవునవును
తీ తీ తీ
తీద్దాం లేరా, నుంచోరా.
నానా, కొంచెం లేచి నిలబడు నాన్నా.
అన్నయ్య, నుంచో అన్నయ్య.
లే నాన్నా, నిలబడు.
బా నవ్వన్నయ్య, చూడన్నయ్య, హీరోలాగా హీరోలాగా.
నవ్వు నవ్వుతూ.
నవ్వరా.
చాలా బాగుంది.
బాగుంది. ఆ ఇది బాగుంది.
ఇది బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగుంది.
ఇది ఫేస్బుక్ లో పెట్టే.
ఇది పెట్టేద్దామే, ఇది పెట్టేద్దాం రా.
వెంటనే అప్లోడ్ చేసాయక్క, కసంద్రలో అందరూ చూసేయాలి.
చూడు.
చాలా బాగుంది.
Finally getting married today. ఎంత ముద్దుగున్నాడో వీడు.
వీడివన్నీ వాళ్ళ నాన్న పోలికలే.
But I would have married you, we had such a great night, remember. ఎప్పుడు పెళ్లి చేసుకోనన్నావు, మోసం చేసావు శామ్. అదేంటి పెళ్లి చేసుకుంటున్నావా? చెప్పుంటే మనం చేసుకునే వాళ్ళం కదా. What I would have married you, no, we had such a wild.
You know I love you. You said you would never marry. What?
ఇంత లేట్ చేసామంటే దరిద్రుడా, ఐదు నిమిషాలు ఉంటే కొంపలు మునిగేవి లోపల.
Sorry sir, loose motions.
చెప్పింది గుర్తుందిగా?
గుర్తుంది సార్.
చెయ్యి.
ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు? అర్జెంట్గా కొరియర్ వచ్చింది.
చేయాల్సింది ఇక్కడ కాదురా, లోపల. బ్రైట్ గా చెయ్యి, బ్రైట్ గా. బోయపాటి బోయపాటి బాబు రెడీ బాబు, యాక్షన్.
అలాగే సార్, అలాగే సార్.
గట్టిగా గట్టిగా చెయ్యి.
ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు? అర్జెంట్గా కొరియర్ వచ్చింది.
అయ్యో ఎవరండి, ఎవరు కావాలి? బయటకు బయటకు బయటకు.
ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు? అర్జెంట్ గా కొరియర్ వచ్చింది.
ఓహో సాంబశివరావు గారా?
నేనే సాంబశివరావు.
ఆయన మా బాసే, ఆయన పిల్లే జరుగుతుంది ఇక్కడ సార్. మీకేదో అర్జెంట్ గా కొరియర్ వచ్చిందంట. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. మరి ఈ టైంలో వచ్చిందంటే చాలా అర్జెంట్ అయి ఉంటుంది.
ఆ, తీసురా.
మరి ఎవరు పంపించారో ఏమో, ఒకసారి చూస్తే కదా తెలిసేది. <laughs> సార్ ఎవరు సార్?
అవంతిక.
అవంతిక.
ఆ?
పెళ్లికి ముందు ప్రేమలేఖ. What a romantic thought sir. Sir ఒకసారి అందరికి చదివి వినిపిస్తారా?
అలాగే అలాగే.
ప్రేమలేఖ కదా, అందరూ వినాలి, వినండి.
మీ అమోర్.